ఆకాశవాణి సింహపురి FM కేంద్రం. పూర్ణచంద్రుని నవ్వు పులకరింపుల నవ్వు, పూలు విరియు నవ్వు పుచ్చు నవ్వు, వీరోచితపు నవ్వు విశ్వజేతల నవ్వు, వెగటుపుట్టు నవ్వు వెకిలి నవ్వు, తేలుకుట్టిన నవ్వు తేనె పూసిన నవ్వు, తేలికైన నవ్వు తిక్క నవ్వు, మేలుబంతుల నవ్వు మేధావి కగు నవ్వు, ముద్దులొలుకు నవ్వు మొలక నవ్వు, పొగరు కూడిన నవ్వును ఒగరు నవ్వు, రక్కసుల నవ్వు వెలుపల రాని నవ్వు, రక్కసుల నవ్వు వెలుపల రాని నవ్వు, చెప్పలేనన్ని నవ్వులు చెలగ భువిని, చెప్పలేకుంటి నెన్నని చేతకాక, చెప్పలేకుంటి నెన్నని చేతకాక. ఈ భూమి మీద చెప్పలేనన్ని నవ్వులు ఉన్నాయని ఈ కవిత్వం యొక్క అర్థం. మరి అలాంటి నవ్వులని మనతో నవ్వించడానికి, నెల్లూరుకు చెందిన రంగస్థల నటులు, సినిమా నటులు అయినటువంటి శ్రీ దోర్నాల హరిబాబు గారు పలు పౌరాణిక నాటకాల్లో, సాంఘిక నాటకాల్లోనే కాక పలు టీవీ వినోద కార్యక్రమాల్లో కూడా నటించారు. వీరు మన రాష్ట్రంలోనే కాక తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల్లో సైతం ఎన్నో హాస్య నాటకాలు ప్రదర్శించి ఉత్తమ హాస్య నటుడిగా అవార్డులు కూడా అందుకున్నారు. వీరు నెల్లూరు జిల్లా స్థాయి కందుకూరి పురస్కారం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే నాటక రంగంలో కృషి award, Andhra social and cultural association వారిచే నాటక పోటీల్లో స్వర్ణ పతకాన్ని కూడా అందుకున్నారు. అంతేకాక అమెరికాలోని Telugu association of North Texas వారిచే అమెరికన్ ఎక్సలెన్సీ అవార్డును కూడా అందుకున్నారు. పలు ప్రభుత్వ పథకాల ప్రచార కార్యక్రమాల్లో నటించారు. శ్రీ దోర్నాల హరిబాబు గారు హాస్యవల్లరి పేరుతో 1000కి పైగా ప్రదర్శనలు కూడా ఇచ్చారు. వీరు ఇండియాలోనే కాక విదేశాల్లో సైతం పలు హాస్య ప్రదర్శనలు ఇచ్చి మెప్పించినటువంటి శ్రీ దోర్నాల హరిబాబు గారు మరియు వారి మిత్రులు శ్రీ మల్లి శంకరయ్య గారు కలిసి మనకు అందించిన నవ్వుకుందాం, ఆరోగ్యాన్ని పెంచుకుందాం.
ఆకాశవాణి శ్రోతలందరికీ నమస్కారం. నవ్వుకుందాం, ఆరోగ్యాన్ని పెంచుకుందాం. నవ్వు అంత పవర్ఫుల్ అండి. నవ్వు నాలుగు విధాల చేటు అనేది నాటి మాట. నవ్వు 40 విధాల గ్రేట్ అనేది నేటి మాట. ఎందుకంటే నవ్వుకి అంత శక్తి ఉంది. మనం కాసేపు మనసారా నవ్వుకుంటే శరీరంలో ఉండే కండరాలన్నీ కూడా బాగా పనిచేస్తాయి. తద్వారా ఆరోగ్యం పెంపొందించబడుతుంది.
5 నిమిషాల పాటు రోజుకు నవ్వుకుంటే మనిషి ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుందనేది ప్రపంచ డాక్టర్లు చెప్తున్నటువంటి నగ్న సత్యం. నిజంగా మనం ఆ నవ్వుకి దూరం అయిపోతున్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే స్ట్రెస్ ప్రపంచంలో బ్రతుకుతున్నాం. మనిషి రకరకాల వ్యాపకాలండి, ఒకటని మనం చెప్పలేం. ముఖ్యంగా డబ్బు సంపాదనే ధ్యేయంగా ఆ స్ట్రెస్ ప్రపంచంలో బతుకుతున్నాం. అలాంటి మానసిక ఒత్తిడిని తట్టుకోవాలంటే నవ్వు ఒక ఆయుధంలాగా పనిచేస్తుంది అనేది డాక్టర్స్ చెప్తున్నారు. మరి అలాంటి నవ్వుకి దూరం అయిపోతున్న మీ అందరికీ నవ్వులు పంచాలనే ఉద్దేశంతో ఈరోజు మిత్రుడు మల్లి శంకర్, నేను మీకు నవ్వుల్ని పంచబోతున్నాం. జంధ్యాల గారు చెప్పినట్టు నవ్వడం యోగం, నవ్వించడం భోగం, నవ్వకపోవడం రోగం. కాబట్టి నవ్వుని దూరం చేసుకోవద్దండి. హ్యాపీగా నవ్వుకుందాం, ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. అదే ఆ క్రమంలోనే ఇప్పుడు మనం ప్రపంచవ్యాప్తంగా లాఫింగ్ క్లబ్బులు వెలుస్తున్నాయి, లాఫింగ్ థెరపీలు. ఇలా కృత్రిమంగా నవ్వుకున్నా కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేది ఇప్పుడు నమ్ముతున్నటువంటి ఈ వ్యవస్థలో ముఖ్యమైన లక్షణం అన్నమాట. అలాంటి నవ్వు జాగ్రత్తగా హ్యాపీగా రోజుకు 5 నిమిషాల పాటు నవ్వుకుందాం, ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. మీ అందరి కోసం మరి ఒక కామెడీ స్కిట్. ఎందుకంటే నవ్వు ఎక్కడో పుట్టదండి. మనం గమనించండి, అబ్జర్వేషన్ ఇది. ఒక నలుగురు కూడినప్పుడు, ఒక ఇద్దరు కూడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఆ సన్నివేశంలో వచ్చేటువంటి ఇదే ఒక కామెడీ సన్నివేశంగా మనం తీసుకోవచ్చు. ఒక ఇద్దరు వ్యక్తులను తీసుకోండి. ఇద్దరు వ్యక్తులు, ఒక ఆయన ఒక సభలో మాట్లాడుతున్నాడు, ఒక కార్యక్రమంలో మాట్లాడుతుంటే ఒకతను సెల్ ఫోన్ తీసుకొచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నాడండి. ఇక్కడ సెల్ ఫోన్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మారుతున్న టెక్నాలజీతో పాటు మనం కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది చాలా ఉపయోగకరమైనటువంటి సాధనం. ఈ సెల్ ఫోన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. But in the same time నాణ్యానికి రెండో వైపు దానివల్ల కొంత డిస్టర్బెన్స్ కూడా ఉంది. అలాంటి డిస్టర్బెన్స్ని ఈ సెల్ ఫోన్లో ఇద్దరు వ్యక్తుల మధ్య చూపించబోతున్నా. నాతో పాటు శంకర్ కూడా ఉన్నారు. ఆయన ఉపన్యాసకుడిగా, నేను సెల్ ఫోన్తో డిస్టర్బెన్స్ చేసే వ్యక్తిగా మీ అందరి ముందుకు వస్తున్నా.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రోజు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ జరగబోతున్నట్టి
హలో హలో హలో, ఎవడో సార్ ఫోన్ చేస్తాడు పెట్టేస్తాడు, అర్థమే కాదు. మీరు మాట్లాడండి సార్, మీరు ఎందుకు ఆపుతారు? మా కర్మ బట్టి ఈ సెల్ ఫోన్ కొనుక్కొని ఏడుస్తున్నాం సార్ ఇక్కడ. మా కర్మకి మీరు బాధ్యులా? మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్.
కనుక ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా
హలో హలో, సిగ్నల్స్ కరెక్ట్గా రావటం లేదు సార్. ఈ చెట్టు మీదకి ఎక్కితే గానీ వచ్చేటట్టు లేవు సార్ సిగ్నల్స్.
మీరు మాట్లాడండి సార్, మీరు ఎందుకు సార్ ఆపుతారో మధ్యలో? మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
కనుక ఈరోజు ముఖ్యమైన విషయం గురించి చెప్పాలంటే,
రే నా సంగతి తెలియదు నీకు, కంటి చూపుతో చంపేస్తా ఏమనుకుంటున్నావు నువ్వు? పెట్టేరా ఫోనా, పెట్టే.
ఎవడే వాడు?
ఏమో సార్, పొద్దున్న నుంచి 100 సార్లు ఫోన్ చేశాడు సార్.
ఏం కావాలంట?
ముమైత్ ఖాన్ ఫోన్ నంబర్ కావాలంటే వాడికి.
ఉంటే ఇవ్వకూడదు.
ఏమో ఆమె ఏమన్నా మా మేనత్త కూతురా? ముమైత్ ఖానా నీ దగ్గర ఉంటే ఈ ఫోన్ నంబర్ ఆమెది.
నాకాడ ఎందుకుంటుందే?
లేకపోతే మా దగ్గర ఎందుకు ఉంటుంది సార్? ఉచిత సలహాలు ఇస్తారు. మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్.
కనుక ఈ కార్యక్రమానికి ముఖ్య
హలో హలో,
హలో, ఈ ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంటే పెద్ద బిల్డప్ ఇవ్వకు, ఇక్కడ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి.
వాళ్ళందరి దగ్గర ఉంది సెల్ ఫోను, నీ దగ్గర ఉందో లేదో చూపించు. పెద్ద బిల్డప్ ఇస్తున్నావు నువ్వు ఇక్కడ.
ఇద్దో
ఒరే నీ దగ్గర కూడా ఉందే సెల్ ఫోనా? అది డొక్కు ఫోన్లే, ఇక్కడ బ్రహ్మాండమైన ఫోన్ మంది ఇక్కడ. మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి.
కనుక ముఖ్యమైన ఉద్దేశం చెప్పటానికి,
హలో హలో,
ఓ అటు దూరం వెళ్ళి మాట్లాడుకోబో,
ఏ దూరంగా పోయి
ఆ పక్కెళ్ళి మాట్లాడుకోబో,
అంటే నెల్లూరులో ఫోన్ వస్తే విజయవాడ పోయి మాట్లాడుకుంటాడు ఎవడన్నా? ఏందండి నాకు అర్థం కాదు. సెల్ ఫోన్ దేనికి కొనుక్కుంటాం సార్? దేనికి కొనుక్కుంటాము? ఎక్కడున్నా సరే మాట్లాడుకోవచ్చు దీంతోటి. బాత్రూంలో ఉన్నా సరే మాట్లాడుకోవచ్చు.
ఇలా బాత్రూమ్కి వెళ్ళి మాట్లాడుకోబో.
అక్కడ వాసన వస్తుందండి, అందుకే ఇక్కడికి వచ్చింది. మాకు తెలీదు బాత్రూంలో పోయి మాట్లాడుకునే సంగతి, మీరు చెప్పాలంటే ఇక్కడ. అది కాదు సార్, అసలు సెల్ ఫోన్ దేనికి కొనుక్కుంటామండి? 50,000 1,00,000 రూపాయలు పెట్టి సెల్ ఫోన్ దేనికి కొనుక్కుంటాం చెప్పండి?
చూడు, నీ కాడ 50,000 ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, 5 లక్షలు ఉండొచ్చు.
నేను 5 లక్షల దాకా చెప్పలా, మధ్యలో 4 లక్షలు మీ బాబు ఇస్తాడా, మీ చిన్నాయన ఇస్తాడా? నేను చెప్పింది లక్ష అంటే నువ్వు 5 లక్షలు అంటే తేరకుండా మిగతా మధ్యలో 4 లక్షలా? మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి. వస్తున్నా ఉండరా, నీదొకటే.
వాడేవాడు
వాడిదే సెల్ ఫోను,
అంటే ఆ ఫోన్ కూడా నీది కదా?
నాది కాదు వాడిదే. వస్తున్నా ఉండరా, ఇస్తున్నా. సో ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. సెల్ ఫోన్ వల్ల అలాంటి డిస్టర్బెన్స్ ఉంటుందండి. అసలు ఫోన్ కూడా వాడిది కాదు, తీసుకొచ్చి ఈ క్యాండిడేట్ దగ్గర అతను మాట్లాడుకుంటుంటే ఆ సభలో డిస్టర్బెన్స్ చేయడం. అంటే సెల్ ఫోన్ వల్ల ఇందాక చెప్పాను చాలా ఉపయోగాలు ఉన్నాయండి, కానీ ఎలా వాడాలి అనేది తెలుసుకోవాలి. పక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టకూడదు అనమాట.